కొత్త కొత్త ఊహలు తారాజువ్వల్లా ఆకాశంలోకి దూసుకెళ్ళాయి. ఇది దేవుడిచ్చిన న్యాచురల్ స్టూడియో. సారథి స్టూడియో దీనికి దిగదడుపు అనుకున్నాం. అక్కడి గోడలు, గుహలు, వాటి చీకటి వెలుగులు, ఎగుడు దిగుళ్ళు కలబోసి ముత్యాల ముగ్గుకి కానీ ఖర్చు లేకుండా అప్పటికప్పుడు మనసుతో సెట్టింగ్ కట్టేశాం. కానీ ఖర్చు కూడా అవని మాట నిజం. ఎందుకంటే ఆ రాక్ క్యాజిల్ హోటల్లోనే మేము బస చేస్తూ కొన్ని రూములు అద్దెకి తీసుకుని వాటిలోనే 10 రోజులు షూటింగ్ చేశాక అద్దె ఎంత అని అడిగాం. ఆ హోటల్ ప్రొప్రైటరు బాబా రాడ్రిగజ్ అద్దె వద్దన్నాడు. మీరు ఇక్కడ ఉన్నందుకు రూములు గీములు, కాఫీ టీలు వగైరాలు గిగైరాలు వాడుకున్నారు, అది చాలు అన్నాడు. పోనీ మా గుర్తుగా ఒక చిన్న టేప్ రికార్డర్ కొని ఇస్తాం అన్నాము. వద్దు మిస్టర్ రమణ, రోజూ ఉదయం వెలిగించే అగరొత్తుల పెట్టి సాయి ఫ్లోరా, ఆ రోజుల్లోనే ప్యాకెట్ 5 రూపాయలు, ఒక్కటి ఇవ్వండి చాలు అన్నాడు. బాబా తిక్క మనిషి, ఎప్పుడూ కాంపౌండ్లో పిల్లలతో క్రికెట్ ఆడుతూ ఉండేవాడు. అంతకుముందు మరో ఫిలిం కంపెనీ ఆ హోటలు 10 రోజులు బుక్ చేసుకుని షూటింగ్ చేస్తుంటే వాళ్ళ వరుస నచ్చక మూడో రోజునే ఖాళీ చేయించి వెళ్ళగొట్టేశాడు. అలాంటి వాడు మాకు 10 రోజుల షూటింగ్కి 5 రూపాయల అగరొత్తులు చాలటం చూసి థ్రిల్ అయిపోయినాము. అంతా మన మంచికే, చెడు కూడా. అలాగే పద్మాలయ స్టూడియో CEO గారు కూడా ఒక షాక్ ఇచ్చారు. అది కూడా మాకు మేలే చేసింది. అంతా ఇంత కాదు, చాలా 5-6 లక్షల ఆదా. అన్నింటినీ మించి ఎన్సిఎల్ రామచంద్ర రాజు గారి లాంటి బంగారు ఫ్రెండునిచ్చింది. పద్మాలయలో పెళ్లి పుస్తకం షూటింగ్ జరుగుతోంది. జగదానందకారక పాట. 12 రోజుల షెడ్యూలు, మూడో రోజు జరుగుతోంది. హనుమంతరావు గారు వచ్చి హోల్డాన్ అనేశారు. వాళ్ళకి అక్కినేని గారితో తీసే పెద్ద గిరాకీ వచ్చింది. సీతారామయ్య గారి మనవరాలు. ఆ స్టూడియో వారిలా మెడపెట్టి గంట లేదు, మెడ మీద తడిగుడ్డ ప్రయోగించారు. మీరు 3 రోజులు షూట్ చేశారు, ఇంకా వారం 10 రోజులు పని ఉందని తెలుసు. మీది 10 రోజుల పని, మాకు 20 రోజుల గిరాకీ వచ్చింది. అఫ్కోర్స్ నైతికంగా మీకే హక్కు ఉంది, కానీ మాకు కొన్ని లక్షల నష్టం వస్తుంది. అసలే కష్టాల్లో ఉన్నాం, మీ ఇష్టం అన్నారు బిక్కమొహంతో. అంటే మీకు నష్టం వచ్చినా పర్వాలేదు అని ఆయన ధ్వనించగలిగారు. అదే మాట నేను అనలేకపోయినాను. నాలాంటి మెతకవాడి మీద ఆయన వేసిన పోలీసు దెబ్బకు జంకిపోయాను.
సర్లేండి, ఆ నష్ట కష్టాలు మేమే హరాయించుకుంటాం అనేసి షూటింగ్ ఆపేశాము. సూపర్ స్టార్స్ కాంబినేషన్ కాదు కాబట్టి కాల్షీట్ల భయం లేదు. అప్పుడు ఆనాడు కాంట్రాక్టర్ లాగా ఈనాడు ఎవరైనా ఆదుకోరా అనుకుంటూ హైదరాబాద్ చుట్టుపక్కల తోటల వెంట ఫామ్ హౌస్లు తిరిగాము. Alekh Niranjan, open sesame, NCL రాజుగారిని పరిచయం చేశాడు దేవుడు. ఆయనది 130 ఎకరాల తోట. దాని నిండా మాకు కావాల్సినన్ని వరాలు. 4 ఏసీ గదులున్న గెస్ట్ హౌస్, 100 మందికి వండి పెట్టగల డైనింగ్ హాల్, జనరేటర్ సహా యూనిట్ అందరూ అక్కడే ఉండేలా 100 మందికి సరిపడే డార్మెటరీలు. ఇవన్నీ కాకుండా అద్భుతమైన బోనస్ రాజుగారి తోటలో రైలు పెట్టె. అంతకుముందు నేను కలలో కూడా అనుకోని కోటి రూపాయల సెట్టు అది. చూడగానే కొత్త సీన్లు కనిపించాయి, కొత్త డైలాగులు వినిపించాయి. గుమ్మడి గారి పాత జీవితం ఘట్టాలు, రైలు పెట్టెలో కాపురం, ఈ హంగులన్నీ మాయాబజార్ సినిమాలోలా అప్పటికప్పుడు రూపుధరించి అమరిపోయాయి. తంతే బూరల బుట్టలో పడటం ఇదే, నక్కతోక తొక్కి రావటం ఇదే, సెరెండిపిటీ అంటే ఇదే. పద్మాలయ హనుమంతరావు గారికి మనసులోనే మనసారా ధన్యవాదాలు చెప్పుకున్నాను. ముత్యాల ముగ్గు, దయ్యాల దగ్గు, శ్రీస్కి సత్యాల నిగ్గు. ప్రతివాద భయంకర అనే ఇంటి పేరు గల పిబి శ్రీనివాసాచార్యులు గారిది భయంకరం కాదు, ప్రసన్నవదనం, ప్రసాద ప్రహ్లాద ప్రసార గాత్రం. సంగీతం, సాహిత్యం, సంతోషం, సంతృప్తి కలబోసి పోతపోసిన పుంభావ సరస్వతి ఆయన. సరస్వతికి 4 చేతులు, శ్రీనివాస్కి 8. ఆ 8 భాషలు కాక సంగీతం, సాహిత్యం, విశేష అలంకారాలు. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, ఉర్దూ భాషల్లో వేల పాటలు పాడారు. బాపులా లా వదిలే ఇలా వచ్చేసిన ఈ గాయకుడు తెలుగులో కన్నా కన్నడంలో, తమిళంలో ఎక్కువ ప్రసిద్ధుడయ్యాడు. చేతి నిండా పుస్తకాలు, జేబు నిండా పెన్నులు, గుండె నిండా పాటలు వినేవి, వినిపించేవి. విలక్షణంగా, విచిత్రంగా ఉండే విచిత్రంగా స్టేజ్ మీద కూడా శ్రీనివాస చాదస్త్రాచార్యులుగా కనిపిస్తారు. కానీ పాడటం అయినా, వినటం అయినా, రాయడం అయినా చాలా శ్రద్ధాభక్తులతో చేస్తారు. ఆనాటి మా జ్యోతి కొమ్మచ్చిలోకి గెస్టుగా వచ్చి తానే హోస్ట్లా మమ్మల్ని మించి ఎన్నో రాసి బెస్ట్ సినీ జర్నలిస్ట్ అనిపించుకున్నారు.
ముఖ్యంగా సినిమాలో ఎందరో సంగీత దర్శకుల గురించి రాశారు. K V Mahadevan, MS Viswanathan, Chalapathirao, Ghantasala, TV Raju, Venu, Susarla, Adinarayana Rao, అశ్వత్థామల గురించి గొప్ప పరిశీలనాత్మక వ్యాసాలు రాశారు. పిబిఎస్ రాసిన కొన్ని శ్రీనివాస నామాలు: స్వరసుధాచంద్ర శ్రీరామచంద్ర, సప్తస్వరాల ఉయ్యాల పెండ్యాల, రసికజన మనోభిరామ శ్రీ అశ్వత్థామ, స్వరసప్తాచలపతి శ్రీ తాతినేని చలపతి, స్వరపరాయణ శ్రీ ఆదినారాయణ, వేణుగాన లోలుడు స్వరాల రాజు టివి రాజు, జనం నోట తన పాట పలికించిన చిలక కేవీఎం, జంట స్వరాలు విశ్వనాథన్ రామ్మూర్తి. అవి జర్నలిస్టులు వృత్తిరీత్యా రాసుకుపోయేవి కావు. నిశితమైన పరిశీలన, వివరణ, వ్యాఖ్యానాలతో రచనలు చేశారు. నేను పేరుకు జర్నలిస్ట్ అయినా ఆయన జర్నలిస్టు ప్రజ్ఞకు అసూయపడేవాడిని. పీబీఎస్ మాకు సాక్షి, బాలరాజు కథ, సంపూర్ణ రామాయణం, గోరంత దీపం చిత్రాలకు చాలా పాటలు పాడారు. రామాయణంలో ప్రధానమైన థీమ్ సాంగ్ వెడలేని కోదండపాణి రాగమాలిక ఎన్నో గొప్ప పోకడలు పోయింది. గోరంత దీపంలో పాటలు కాకుండా 2-3 పాదాల దేశవాళీ గజల్స్ ఎన్నిటికో వరసలు కట్టి మరీ పాడారు. బాపుకి నాకు బడే గులాం అలీ ఖాన్ను 60 ఏళ్ల క్రితం పరిచయం చేసింది శ్రీనివాసే. ఆ తర్వాత మెహదీ హసన్, గులాం అలీ, సజ్జాద్ హుసేన్లతో బాపు జీవితాన్ని మధుర సంగీతంతో నింపేశారు. ఇందులో కూడా బాపుకి ఉన్న శ్రద్ధ, దీక్ష నాకు లేవు. రాత్రింబవళ్ళు విని ఆస్వాదించి ఆనందించేవాడు. కర్ణాటక సంగీతంలోని సొగసు కూడా ఆయన వల్లే తెలిసింది. శ్రీనివాస్, బాపు కలిస్తే నాకు ఆ పూటకి ఇంతే సంగతులు. పూర్వం త్యాగరాజస్వామి గురించి ఒక కథ చెప్పుకునేవారట. ముత్తుస్వామి దీక్షితుల వారు ఎప్పుడైనా త్యాగయ్య గారి ఇంటికి ఉదయమే వస్తే అటు శిష్యులు ఇటు శిష్యులు బెంబేలెత్తిపోయేవారట. గురువులిద్దరూ సంగీత గంగాసాగరంలో సరిగమ కాలాటాలకు దిగితే ఆ పూటకి శిష్యులకు ఏకభుక్తమే, అంటే భోజనాలు ఏకంగా సాయంకాలానికి. గోవిందా ఈ పూట వస్తే అనుకునేవారట శిష్యులు. అలాగే శ్రీనివాస్ బాపు ఇంటికి వస్తే నాకు పస్తే. కొన్నాళ్ళు చూసి మెల్లిగా లేచి పిల్లిలా వెళ్ళిపోయేవాడు.
సీతా కళ్యాణ వైభోగమే. బాపు రమణ, కెవి మహాదేవన్ పుగళేంది, సినారే ఆరుద్ర, రవికాంత్ నగాయిచ్ కుదరవల్లి ఆర్ట్, పింజల సుబ్బారావు ఆనందరావు అనే 5 జంటలు కలిసి సీతారాములకు భక్తి ప్రపత్తులతో సమర్పించిన పంచామృత నైవేద్యమే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, శర్కర సీతా కళ్యాణం చిత్రం. ఇది ఒక సంవత్సరం ఆడుతుంది, ఆడాలి అన్నారు నాగిరెడ్డి గారు. 10 నిమిషాలే టైం ఇచ్చి కూర్చున్న ముఖ్యమంత్రి జలగం వెంకట్రావు గారు సినిమా 2 గంటలు పూర్తిగా చూసి ఆనందించి, ఆమోదించి, అభినందించి వెళ్ళారు. అయితే ఈ కళాఖండం కాసుల భాషలో నిజంగానే కళాఖండం అయి కూలబడింది, అంటే ఫ్లాప్ అయ్యింది. సినిమా నడుస్తుంటే హాల్లో జనం మాత్రం సౌండ్ సౌండ్, డైలాగులు లేవురోయ్ అని కేకలు పెట్టారు. కారణం, అందరికీ అలవాటైన డైలాగులు ఈ చిత్రంలో లేవు. అన్నీ పాటలే, అంతా సంగీతమే. సీతారాములు ఒక్క పలుకు కూడా పలకలేదు. ఎందుకంటే రమణ రాయలేదు. ఎందుకంటే సీతారాములు ఇద్దరూ పెద్దల ఎడ వినయం భయభక్తులు కలవారు. కన్నెత్తి చూడరు, వన్నెత్తి పలకరు. ఇలాంటి వారికి ఏం మాటలు రాయాలి? ఈ సినిమాకి డైలాగులు మొత్తం 10-12 పేజీలు అంతే. స్క్రీన్ ప్లే అలాంటిది. వృత్తి చేత రమణ డైలాగ్ రైటర్ అయినా కథ కథనాన్ని సంగీత ప్రధానంగా దర్శించి, సంకల్పించి కల్పించినది. ఈ సినిమా తీస్తున్నప్పుడు సగం దూరం దాటాక ముత్యాల ముగ్గు నిర్మాతల్లాగే కాసులకి కరువు వచ్చింది. అప్పుడు మేము నిర్మాత పింజల సుబ్బారావు గారికి నచ్చ చెప్పాము. సినిమా బాగా వస్తుందని, డబ్బుకు ఇబ్బంది పడి సినిమాని చాపచుట్టలా చుట్టి పడేయవద్దని, మేము ఆర్థిక సాయం చేస్తామని చెప్పాము. 5 లక్షలకు 3 జిల్లాల హక్కులు కొని డబ్బు సర్దాము. అప్పట్లో మా డిస్ట్రిబ్యూటర్ అన్నపూర్ణ కృష్ణప్రసాద్ గారు కూడా హెచ్చరించారు, మీరు సంపూర్ణ రామాయణం తీసి 3 ఏళ్లే అయింది, ఇంతలో మళ్ళీ రాముడి కథ తీయటం ప్రమాదం అన్నారు. మాకు అప్పుడున్న మైకంలో, ఆవేశంలో, రామభక్తి రక్తిలో ఆయన హితవు నచ్చలేదు. ఆయన ముత్యాల ముగ్గు తీసిన బాపు రమణులుగా మా మాట మన్నించి 5 లక్షలు అడ్వాన్స్ ఇచ్చారు. మేము దాన్ని నిర్మాతలకు ఇచ్చి పని కొనసాగించాము. చివరకు కృష్ణప్రసాద్ గారి మాటే నిజమైంది. సినిమాకి సుబ్బారావు గారి పెట్టుబడి వచ్చేసినా మాకు మాత్రం 4 లక్షలు నష్టం వచ్చింది. కానీ మంచి గొప్ప చిత్రం తీశారన్న సంతోషం, సంతృప్తి దక్కాయి.
సీతాకళ్యాణం తరువాత పించలవారు రామకథను కొనసాగించారు. శ్రీ కమలాకర కామేశ్వరరావు గారి దర్శకత్వంలో సీతారామ వనవాసం, శ్రీరామ పట్టాభిషేకం రెండు సినిమాలు తీశారు. వాటిల్లోనూ కలిసి రాలేదు. ఈ రెండు సినిమాల తర్వాత కూడా ఆయనకు కలిసి రాలేదు. ఇబ్బందులు పడుతున్న ఒకటి రెండు సందర్భాలు మేము పూర్వం మా జీతంగా తీసుకున్న 60,000లో 50,000 తిరిగి ఇచ్చేసి ఆదుకున్నాం. ఇది మామూలే. బంగారు పిచ్చుకలో నష్టం వచ్చినప్పుడు ముగ్గురు వాటాదారులకు పెట్టుబడి తిరిగి ఇచ్చేశాము. గోరంత దీపంలో వాణిశ్రీ, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్యలకు పాత బాకీలు 1,00,000 పైన చెల్లు వేశాము. అన్నపూర్ణకు 10 లక్షలు చెల్లు కట్టాము. ఒక శేషగిరిరావు గారికి ఇలాగే ఆయన వాటా 25,000 వాపసు ఇచ్చాక ఆయన ఇలా అన్నారు, మీకు చాలా లాభాలు వచ్చి ఉండాలి, మిగతా పిక్చర్ల అకౌంట్లు కూడా చూపండి, మిగతా పిక్చర్లో మీరు వాటాదారు కాదు అని బదులు చెప్పాము. ఒక ముతక సామెత గుర్తు చేసుకుని, ఆర్థికంగా ఇలాంటి ఇబ్బందులు పెట్టినా హార్దికంగా రాముడు మాకు విలువ కట్టలేనంత సౌభాగ్యం, సంతోషం ప్రసాదించాడు. కష్టాలు పడటం పెట్టడం కూడా ఆయనకే అలవాటు. శ్రీవారి ముందు మనమెంత సశేషం. మిగతా భాగం రేపు.